హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మంచి వర్క్ blouses చూపించబోతున్నాను. అండ్ అదేవిధంగా డిస్పాచ్ అండ్ చిన్న ఫోటోషూట్కి సంబంధించిన వ్లాగ్ అయితే షూట్ చేయబోతున్నాను అనమాట. చాలా బాగుంటుంది, మీకు వ్లాగ్ అయితే చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందుగా ఎవరైనా మీలో కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి తర్వాత ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మన రెగ్యులర్ వ్లాగ్ ఇది వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ అండి. అంటే మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 4 వరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ చూసినట్లయితే జడేపిస్తున్నాను. యాక్చువల్లీ మా తమ్ముడు మ్యారేజ్ అయింది అని చెప్పాను కదా, సో తమ్ముడు వైఫ్ హైదరాబాద్లోనే ఉంటారు, వాళ్ళు వచ్చారు. సో అమ్మాయిని రెడీ చేయడానికి మనం రెడీ చేసేదానికంటే కూడా ప్రొఫెషనల్ మేకప్ చేసేవాళ్ళు వాళ్ళు వచ్చి రెడీ చేస్తే ఏంటంటే ఏ డ్రెస్కి ఏ స్టైల్ సూట్ అవుతుంది అన్నీ కూడా చాలా నీట్గా చెప్తారు. blouses, saris వీటి వరకు మనకు తిరుగులేదు, ఇది ఇది అని చెప్తాము. కానీ హెయిర్ స్టైల్స్ ఇవన్నీ మనకు పెద్దగా రావండి. చేస్తాం కానీ ఏదో చిన్నపిల్లలకి చేసినట్టు చేస్తాం కానీ ఫోటోషూట్కి అబ్బా బీభత్సంగా చేయాలనేది అయితే అంత బాగా రాదనమాట. సో పిల్లలకి చేయడము, జస్ట్ ఇంట్లో ఉండే వరకు చేయడము అయితే ఓకే, పర్లేదు, not bad అన్నట్టు చేస్తాను అనమాట. సరే, ఇక్కడ చూసినట్లయితే నాకు ఈ హెయిర్ స్టైల్ అయితే నిజంగా చాలా బాగా నచ్చింది. అమ్మాయికి అయితే చాలా బాగా సెట్ అయింది అనిపించింది. అంటే పెద్ద కష్టమైన హెయిర్ స్టైల్ అయితే కాదు, బట్ ఏంటంటే రెగ్యులర్గా లేకుండా కొంచెం స్పెషల్గా అనిపించింది నాకు ఇది. సో ఇదంతా కూడా చాలా ఈజీ, మనం కూడా చేయొచ్చు. పైన అట్లా తీసేసి అట్లా చుట్టేసేసి మధ్యలో పిన్ పెట్టడము. ఆ పిన్ పెట్టే దగ్గర మనం టైట్గా పెడితే చాలన్నమాట. సో చుట్టూ తల చుట్టూ రౌండ్గా ఇట్లా తీసి పెడితే ఏంటి అని అంటే రెగ్యులర్ లుక్ కాకుండా ఒక డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. ఈసారి పార్టీకి నేను కూడా ఇట్లా ట్రై చేయాలి, అక్కకు గుర్తుపెట్టేసుకొని ఈ వీడియో చూపించి అక్క నాకు కూడా ఇలాగే ఇయ్యి అని అడుగుదామని చెప్పేసి అనుకున్నాను అనమాట. అంత బాగుంది నాకు ఈ హెయిర్ స్టైల్ అయితే భలే నచ్చింది. అండ్ ఇంకొకటి హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఇలాంటివి యూస్ చేసినా కానీ చాలా బాగుంటుందండి. బ్యాక్ బై అంటే వెనక వైపు కర్లీ హెయిర్ అలా పెట్టడానికి కూడా. సో ఇంక మేమైతే అవన్నీ ఏం తీసుకోవాలి, అసలు సడన్ ఫోటోషూట్ అనమాట ఇదైతే. ఇంకోవైపు కొరియర్ డిస్పాచెస్ ఉన్నాయి అండ్ వర్క్స్ కంప్లీట్ చేసిన అన్ని కొరియర్స్ వేయాలి, చాలా చాలా వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. సో ఓకే, ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత అది చేయొచ్చు అనుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి బయట ఫోటోషూట్ అనేది బయట చేశారు, పార్క్ దగ్గర, ఇక్కడ సాయిబాబా టెంపుల్ దగ్గర దర్శిలో, అండ్ ఎన్ఏపి చెరువు ఉంటుంది కదా అక్కడ ఫొటోస్ భలే బయట వస్తాయండి. అవుట్డోర్ షూట్ చేస్తారనమాట మాకు ఇక్కడ. సో ఇంకా ఇండోర్ షూట్ కోసం తర్వాత రెడీ అవుతారు. ఇది వచ్చేసి అవుట్డోర్ షూట్ కోసం ఫస్ట్ లెహంగా అడిగారు, తర్వాత లాంగ్ ఫ్రాకు, శారీ, డిఫరెంట్ డిఫరెంట్గా ఇంట్లో ఫోటోషూట్ అయితే ఉందన్నమాట. సో ఫైనల్గా జడంతా కూడా కొంచెం కంప్లీట్ చేసిన తర్వాత నేనేమంటున్నా అంటే ఆ పిన్స్ అనేది అలా కనిపించకుండా ఆ చిన్న ఫ్లవర్స్ వైట్ కలర్వి మొన్న అంజీ మ్యారేజ్ జరిగింది కదా తమ్ముడిది, ఆ తమ్ముడు మ్యారేజ్కి పాప కోసం నా కోసం అని తీసుకున్నాము. అంటే రెగ్యులర్గా వేనీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఏంటి అంటే ప్రతిసారి డబ్బులు పెట్టుకోనాలి. ఇలాంటివి ఏంటంటే కొంచెం క్లాస్గా ఉంటుంది, రిసెప్షన్స్కైనా మ్యారేజ్కైనా మనం క్లాస్గా పెట్టుకోవడానికి వెళ్ళడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇవి నేను తీసుకొని వచ్చాను. ఎంత 350నో 400 పడినాయండి, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, బట్ చాలా వచ్చాయి. అండ్ యూపిన్స్ అవి తీసుకున్నాను. యాక్చువల్లీ పాపకు కూడా ఎక్కువ యూస్ చేస్తానన్నమాట ఇట్లాంటివి. సో ఇంక ఈసారి నుంచి కొనేవి ఇట్లా రియల్ ఫ్లవర్స్ కాకుండా ఇలాంటి ప్లాస్టిక్ తీసుకుంటే పాపకి చిన్న చిన్న ఫంక్షన్స్కి, స్కూల్లో ఫంక్షన్స్ ఉంటాయి, ఆ స్కూల్ ఫంక్షన్స్ వరకైనా సరిపోతాయి అని చెప్పేసి అనుకున్నాను. ఇంకైతే బాగా నచ్చింది. అండ్ ఈ పెట్టే విధానం ఇవన్నీ కూడా మనం ఒకసారి చూస్తే మనకు ఒక ఐడియా వచ్చింది, ఎట్లా పెట్టాలి ఏంటి అనేది. మనం ఇవన్నీ ఎప్పుడు చేయలే కాబట్టి మనకి వీటి గురించి పెద్దగా తెలియదు. బట్ ఎట్లా ఉన్నాయి అంటే ఇవి ఎంత తిప్పుతుంటే అంత ఈజీగా వంగుతున్నాయి. మనం ఏ స్టైల్లో చేయాలి అన్న ఆ పువ్వుల్ని అనేది మనం కన్వర్ట్ చేయొచ్చు, అటు ఇటు తిప్పుతూ చేయొచ్చు. బట్ సింపుల్గా అలా పెట్టేస్తే చాలు అన్నారు. ఇంకా వాళ్ళు అవుట్డోర్ షూట్కి వెళ్ళిపోయిన తర్వాత నేను పైన తెలుసు కదా, మనం ఇంట్లో ఉండే పని మనుషుల కన్నా ఘోరంగా ఉంటాము. ఫోటోషూట్ తీసే వాళ్ళు కూడా భయపడతారు మన అవతారం చూసి. అంటే మనం వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం కానీ మన మీద కాన్సన్ట్రేట్ చేయము. వర్క్ చేసే వాళ్ళు దాదాపు ఇంతే ఉంటారని నేను అనుకుంటా. అంటే మన రెగ్యులర్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అదే షూట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఏదో సపరేట్గా దానికోసమే రెడీ అయ్యి ఇట్లా కూర్చొని చెయ్యాలి అని అంటే మనకు వర్క్ చేసే వాళ్ళకి అవ్వదు కదండి. సో 2 మిషన్స్ పెట్టి వర్క్ చేస్తున్నా కానీ మనం ఒక్కొక్కసారి టైంకి ఇవ్వలేకపోతూ ఉంటాము. ఇంకా మనకి రెడీ అవ్వడానికి వీటన్నిటికీ ఎక్కడ టైం దొరుకుతుంది చెప్పండి. అంటే అలా ఉండకూడదని కాదు, మనకి అంత టైం దొరకదు. నిజానికి నాకు పెద్దగా మేకప్లు ఇవన్నీ వేయటం రాదు. అండ్ నీట్గా రెడీ అవ్వడం అంటే ఇష్టమే కానీ అంత ఓపిక ఉండదండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ముందు 2-3 గంటల నుంచి కూర్చోవాలి. అంటే మేకప్ వేసుకోవడానికో దేనికి కాదు, ఏం వేసుకోవాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏంటి, అబ్బా వెళ్ళాలా వద్దా, ఏం వెళ్దాంలే అట్లాంటి ఫీలింగ్ వచ్చింది. నిజంగా బయటకి ఎక్కడికైనా వెళ్ళాలంటే అస్సలు వెళ్ళాలనిపించదు. సో ఇంట్లో ఫోటోషూట్ జరుగుతుంది. నేను యాక్చువల్లీ ఇంతకుముందు ఏమనుకున్నానంటే ఈ ఫోటోషూట్ జరిగే రోజు మనకు కూడా థంబ్నైల్స్కి మంచి పిక్స్ కావాలి, సో ఫోటోషూట్ చేయించుకుందాము, కొన్ని ఫొటోస్ దిగుదాం అనుకున్నాను. కానీ అదంతా చివరికి ఏం జరిగిందంటే ఆ రోజు స్నానం చేయడానికి కూడా టైం లేకుండా ఫోటోషూట్ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. ఇది వచ్చేసి 2 డేస్కి సంబంధించిన వ్లాగ్ అనేది ఒక రోజు చూపిస్తున్నాను. అంటే 2 డేస్ వ్లాగ్ ఒకే రోజు మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇవన్నీ డిస్పాచ్ చేసిన రోజు అనమాట. ఇంకా ఇవన్నీ కూడా కట్ చేసేసేసి, దారాలు కట్ చేసేసి, కొంచెం కుందన్స్ పెట్టేసి అన్ని కొరియర్స్ అయితే ప్యాకింగ్ చేయాలి. అండ్ ప్యాకింగ్ చేసే ముందు ఈ వైట్ కలర్ పేపర్ ఉంది కదండి, ఈ పేపర్ కూడా మోస్ట్లీ మొత్తం తీసిస్తాను. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఒకవేళ తీయలేదు అని అంటే కస్టమర్కి కాల్ చేసి చెప్తా, యాక్చువల్లీ అర్జెంట్ అయిందండి, ఇట్లా వైట్ కలర్ క్లాత్ అయితే తీయలేదు, అట్లా మీరైనా తీసేసుకోండి అని చెప్పేసి. అంటే మనం ఏదైనా ఒకటి చేయడం మర్చిపోయాము అంటే దానికి కస్టమర్కి కాల్ చేసి నేను వెంటనే ఇంటిమేషన్ ఇస్తాను, ఇలా జరిగిందండి, దీన్ని మీరు చేయండి అని చెప్పేసి. యాక్చువల్లీ ఈ కుందన్స్ ఏమన్నా నేను పెట్టినవి సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం కుందన్స్ ఎక్స్ట్రా పంపించమన్నా పంపిస్తానండి. మీ విష్, మీకు ఎట్లా కావాలి ఏంటి, మీ రిక్వైర్మెంట్ ఏంటి అనే దాన్ని బట్టి మనం వర్క్ చేస్తాం. అండ్ ఇంకోటి ఈ వర్క్ చూసారా, ఈ వర్క్ కూడా నాకు చాలా ఆర్డర్స్ వస్తాయి. ఈరోజు చూపించే ఈ 2 వర్క్స్ అనేది ఎన్ని ఆర్డర్స్ వస్తాయి అంటే నాకు అసలు ప్రతి వారం దాదాపు ప్రతి పెళ్లి కూతురు వచ్చారంటే ఈ రెండిట్లో ఒకటి ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకుంటారు. అంత రెగ్యులర్గా వేయించుకునే వర్క్స్ అనమాట ఇవి రెండు. అండ్ తక్కువ బడ్జెట్లో ఉంటుంది కాబట్టి మన దగ్గరికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. తక్కువ బడ్జెట్ అంటే మళ్ళీ ఎంత కాస్ట్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారండి. ఇప్పటికి చాలా వీడియోస్లో చెప్పున్నాను. సో యూట్యూబ్లో అయితే నేను కాస్ట్ డిస్ప్లే చేయాలి అనుకోవట్లేదు. మన కాస్ట్ వల్ల కొంచెం ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉండొచ్చు, తక్కువ తీసుకునే వాళ్ళు ఉండొచ్చు. సో ఒకవేళ మనం తక్కువ తీసుకొని ఉంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా వీళ్ళు ఈ కాస్ట్ తీసుకుంటున్నారు, మీరు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నారు, సో అట్లా ఇబ్బంది పెడతారేమో అని చెప్పేసి కస్టమర్స్ ముందే వర్క్ చేసేవాళ్ళు చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, దయచేసి ప్లీజ్ అండి కాస్ట్ రివీల్ చేయొద్దని. చాలామంది కాస్ట్ రివీల్ చేస్తే మేము కూడా వేయించుకుంటామని కూడా అడుగుతున్నారు. సో ఈ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి పెట్టొచ్చు. ఈ మధ్య రిప్లైస్ కూడా అందరికీ చాలా వరకు వెళ్తూ ఉన్నాయి, బట్ కొంచెం లేట్గా వెళ్తున్నాయి, బట్ రిప్లైస్ అయితే వెళ్తున్నాయి కదా. సో కాస్ట్ వచ్చేసి నేను వాట్సాప్లో అయితే మెన్షన్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ హ్యాండ్ కూడా ఇదైతే చాలా బాగుంటుందండి. అండ్ మనుషుల్ని ఫోటోషూట్ తీయడం ఎంత కష్టమో నాకు తెలియదు, కానీ బ్లౌజుల్ని ఫోటోషూట్ తీయాలి అని అంటే నాకు ఒక రోజు పట్టిద్ది అనమాట ప్రతి ఒక్కటి కూడా. ఎందుకు అంటే ప్రతిదీ పిక్లో ఇంపార్టెన్స్ ఉంటుంది. కొంతమంది ఏంటి అని అంటే ఆ పిక్ తీసేంత టైం ఉండదు, ముందు కొరియర్ చేసేసేయాలి, పంపించేసేసేయాలి. అలాంటప్పుడు అయితే నేను ఫోటోషూట్ అయితే చేయలేను. కొంచెం ఓకే టైం ఉంది అన్నప్పుడు మాత్రమే ఈ ఫోటోషూట్కి నేను టైం అనేది కేటాయిస్తూ ఉంటాను అనమాట. సో క్లారిటీ అయితే ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. నేను చాలామంది పిక్స్ కావాలి అని అడుగుతున్నారు కదా, సో పిక్స్ కావాలి అని అనుకుంటే మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డిజైన్ నెంబర్ వచ్చేసి 4044. ఫస్ట్ కట్ వర్క్ ఒకటి చూపించాను కదా, అది వచ్చేసి 4087 అనమాట. 4087, ఇది 4044. నెంబర్స్ కూడా కొంచెం నాకు గుర్తున్నంత వరకు నేను మీకు చెప్తున్నాను. లేదు మీకు నెంబర్స్ గుర్తులేదు అని అనుకోండి, మీకు ఈజీ ఆప్షన్ ఒకటి చెప్తాను చూడండి. మన వెబ్సైట్లోకి వెళ్ళండి, కట్ వర్క్ డిజైన్స్ అని సెర్చ్ చేయండి, మీకు అన్ని డిజైన్స్ వస్తాయి. మన వెబ్సైట్ లింక్ వచ్చేసి jc-creations.in. So అది క్లిక్ చేశారనుకోండి, లేదు అమ్మ అదంతా మాకు రాదు అనుకోండి, వెబ్సైట్లోకి వెళ్ళకుండా డైరెక్ట్ క్రోమ్లోకి వెళ్ళిపోండి, జేసీ క్రియేషన్స్ అని సెర్చ్ చేస్తే ఫస్ట్ మన వెబ్సైట్ ఓపెన్ అయ్యింది. ప్రజెంట్ యాక్చువల్లీ మెయింటెనెన్స్లో ఉంది కాబట్టి ఒక 3 డేస్ వర్కింగ్లో ఉండదన్నమాట మన వెబ్సైట్. సో తర్వాత నుంచి మళ్ళీ నార్మల్గా వచ్చేసేస్తుంది. ఇదే 4087 డిజైన్. సో ఫోటోషూట్ చేసేటప్పుడు ఒకసారి తీయడము, ఒకసారి పెట్టడము, ఇవన్నీ మామూలు విషయం కాదండి. అండ్ ఈ బ్లౌజులన్నీ కూడా కుందన్ సతికిచ్చి నీట్గా మడతేసి అండ్ ఆల్ ఓవర్ ఇలా బుట్టీసేసి ఇవన్నీ ఇచ్చేసి మళ్ళీ ప్యాకింగ్ చేసి పంపించి, అబ్బో చాలా టైం అయితే పడుతుంది నిజంగా ఫోటోషూట్కి అయితే. బట్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్ మీద ఎల్లో పింక్ కాంబినేషన్ అస్సలు అదిరిపోయింది కదా, నాకు నిజంగా భలే నచ్చింది. ఈ స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి కదండి, ఈ స్ట్రైట్ లైన్స్ కూడా మీకు ఇలా ఇష్టం లేదు అంటే క్రాస్ లైన్స్ చేసిస్తా, ఈ ప్లెయిన్ లైన్స్ ఇష్టం లేదు అంటే ఈ ప్లెయిన్ లైన్స్ మధ్యలో ఫ్లవర్స్ చేసిస్తా. మీ రిక్వైర్మెంట్ అండి, మీకు ఎలా కావాలి అనేది మీరు చెప్పండి. మీరు చెప్పిన దాన్ని ఇంకా అద్భుతంగా ఎలా చేయాలనేది ఆలోచించి ఇంకా అద్భుతంగా నేను చేసి పంపిస్తూ ఉంటాను. మధ్యలో ఉండే ఏంటి అని కొంతమంది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేశారు. అండ్ కటింగ్లో పోతాయి కదా ఎందుకు వేస్ట్గా వేశారు అని చెప్పేసి ఇంకొంతమంది మెసేజ్ చేశారు. మధ్యలో ఉండే లత్కన్స్ అండి, లత్కన్స్ అంటే వెనక తాళ్ళకు కట్టుకుంటాం కదా అవి అన్నమాట. సో అవి కూడా బయట కొనాలి అని అంటే 50-60 రూపాయలు అవుతుంది, 100-200 కూడా అవుతుంది. కానీ కలర్ పోతున్నాయి అని బాధపడుతున్నాను. సో ఏ మన వర్క్లోనే ఇచ్చామనుకోండి, ఇవే కుట్టేసుకుంటే ఇవి కలర్ పోవు, ఉతికినా ఏం కావండి. అందుకని కొంచెం టైం అయినా పర్లేదని కొంచెం కాస్ట్లీ బ్లౌజెస్కి అయితే ఇలా చేసిస్తున్నా అనమాట.
బాగుంది కదా! ఈ కుడితే కూడా ఇంకా చాలా బాగుంటాయి. అండ్ రూబీస్ పెట్టుకుంటే అబ్బా అదిరిపోతుందని చెప్పొచ్చు అనమాట. అండ్ ఈ బూటీస్ అయినా కానీ, ఈ వర్క్ ఫినిషింగ్ అయినా కానీ నిజంగా నేను చాలా టైం కేటాయిస్తానమాట ఓన్లీ వీటి కోసమే. ఎందుకు అంటే మనం వర్క్ చేసింది ఎందుకు ఇష్టపడతారు? మన ఫినిషింగ్. ఆ బ్లౌజ్ వేసుకొని బాగుంది అని అంటే వాళ్ళు ఇంకా చాలా మందికి చెప్తారు. అండ్ చాలా బాగుంది అని చెప్పేసి అందరూ మెచ్చుకునే కొద్దీ వాళ్ళకి కూడా చాలా హ్యాపీ అనిపించింది. మేము తీసుకున్న డెసిషన్ కరెక్టే, మంచి వర్క్ సెలెక్ట్ చేసుకున్నాము, మంచి శారీ తీసుకున్నాము, చాలా హ్యాపీ అనిపించింది. అదే వర్క్ నచ్చలేదనుకోండి, చి ఎందుకు కొన్నాను, డబ్బులు వేస్ట్ చేశాను, ఇట్లాంటి ఫీలింగ్ వస్తుంది. సో అలాంటి ఫీలింగ్ ఎవరికి రాకూడదు. చీర ఎలా ఉన్నా కానీ బ్లౌజ్తో హైలైట్ చెయ్యాలి అనేది నేను ఆలోచిస్తాను. ఇది నా ఒపీనియన్. సో ఇంకా కస్టమర్వి వచ్చేసి మొత్తం 4 blouses ఏమో అనమాట వీళ్ళవి. 2 డిజైన్స్ ఒకటే సెలెక్ట్ చేసుకున్నారు 4087, ఒకటి వచ్చేసి 4044 సెలెక్ట్ చేసుకున్నారు, ఇంకోటి బ్లూ కలర్ అనమాట. సో ఇంకా ఈ పేపర్ అవన్నీ కూడా పెట్టేసి పెట్టాల్సింది మర్చిపోయి మొత్తం అన్నీ పెట్టేసి మడత పెట్టిన తర్వాత నిజానికి గుర్తొచ్చింది, లాస్ట్లో పెట్టాను అనమాట పైన కింద పేపర్ అవన్నీ పెట్టేసి. ఇది వచ్చేసి ఇందాక నేను వీడియోస్లో చూపించా కదా శారీ పెట్టేసేస్తున్నా. శారీ పైన ఆ శారీకి సంబంధించిన బ్లౌజ్ పెట్టేసేయడం, మళ్ళీ ఇంకో శారీ పెట్టడము, ఆ శారీకి కూడా దానికి సంబంధించిన బ్లౌజ్ పెట్టేసేసేయడం. ఇట్లా పెట్టేటప్పుడు కూడా ఇవన్నీ ఒకే దాంట్లో పడతాయా పట్టవా అనేది నాకు నిజంగా చాలా డౌట్ అండి. ఏంటి అంటే ఒకవేళ పట్టలేదనుకోండి కష్టమైపోయింది. అండ్ ఇంకోటి వెయిట్ని బట్టి కూడా మనకి కొరియర్ అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. వెయిట్ని బట్టి కూడా ఇప్పుడు కొరియర్ ఛార్జెస్ తీసుకుంటున్నారు కేజీని బట్టి. కానీ ఇలాంటి అట్టపెట్టెల్లో పెట్టామనుకోండి కొంచెం బరువు ఉన్నది ఇంకో కేజీ ఎక్స్ట్రా చూపించిద్ది. సో ఈ బ్లూ కలర్ బ్లౌజ్ కూడా మొత్తం వాణి గారివి అండి బ్లౌజెస్ అన్ని, వాణి ఫ్రమ్ ఆత్మకూరు. సో వీళ్ళవి ఇంకా చాలా బ్లౌజెస్ కూడా ఉన్నాయి చేయాల్సినవి, అయిపోయిన వాటి వరకు నేను పంపిస్తూ ఉన్నాను అనమాట. సో ఇంక ఇవన్నీ ప్యాకింగ్ చేసే ముందు అవన్నీ ప్యాకింగ్లో పెట్టిన తర్వాత ప్యాకింగ్లో పట్టలేదండి. సో పట్టలేదు, మళ్ళీ కొంచెం అవన్నీ తీసేసి జాగ్రత్తగా మళ్ళీ నీట్గా మడతేసి కొంచెం ఐరన్లాగా పెట్టేసేద్దాం అనుకున్నాను. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మళ్ళీ మొత్తం తీసేసి కింద కొంచెం అడుగున పేపర్ వేసేసేసి ఇంకేం ప్రాబ్లం రాకుండా ఒకవేళ వాళ్ళు కట్ చేసినా కానీ కింద ఫస్ట్ పేపరే కట్ అవుతుంది, పేపర్ ఎక్కువ పొరలో పెట్టేసేసి ఇలా బట్టలు పెట్టేస్తే ప్రాబ్లం ఉండదు, అన్నీ పడుతుంది అని మళ్ళీ డబల్ పని పెట్టేసుకొని మొత్తం ఉప్పదీసి మళ్ళీ పెట్టాను. సో ఫైనల్లీ శారీస్ బ్లౌజెస్ అన్నీ కూడా ప్లెయిన్ క్లాత్లే తీసుకున్నానండి. శారీ బ్లౌజెస్ వేయలే, ఒక్కటి కనకాంబరం కలర్ ఒకటి చూపించా కదా 4044 స్కై బ్లూ అండ్ కనకాంబరం కలర్, అదొక్కటే శారీలో తీసాను అనమాట. అండ్ ఈ బ్లూ కలర్ ఒకటి చూపించాను కదా, ఆ బ్లూ కలర్ కూడా శారీలోది, వాళ్ళే బ్లౌజ్ పీస్ పంపించారు, శారీ పంపించలేదు. సో అది కూడా బ్లౌజ్లోదే వేసేసేసి ఇంకా కస్టమర్కి అయితే మొత్తం ప్యాకింగ్ చేసేసి కస్టమర్కి అయితే కొరియర్ చేసేసాను. యాక్చువల్లీ పోస్ట్ ఆఫీస్కి వేయాల్సింది డిటీడీసీకి వేసాను. ఇలాంటి ఎక్కువ వెయిట్ ఉండేవి పోస్ట్ ఆఫీస్కి వేసామంటే మనకు కొంచెం కొరియర్ ఛార్జ్ తగ్గిద్ది. కానీ నేను ఇవి కూడా డిటీడీసీకి వేసేసరికి మనకు కొరియర్ ఛార్జ్ వాచిపోయిందని చెప్పొచ్చు నిజం చెప్పాలంటే. ఓకే అయినా పర్లేదు, కస్టమర్కి సేఫ్గా అందుతుంది, త్వరగా వెళ్తుంది అని చెప్పేసి ఓకేలే అని చెప్పేసి జాగ్రత్తగా మళ్ళీ పెట్టానా లేదా అన్నీ అనేది చెక్ చేసేసుకొని ఇంకా లాస్ట్గా ఫైనల్గా ప్లాస్టర్ వేసేసి ప్యాకింగ్ చేసేసాను. అండ్ ఇంకొక బ్లౌజ్ అండి, ఈ బ్లౌజ్ అయితే నిజంగా చాలా రోజులు అవుతుంది వేసేసేసి. గ్రీన్ మీద ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఒక్కసారే వేసాను ఈ బ్లౌజ్, కొంచెం తొందరగానే వర్క్ అయిపోతే అయిపోతుంది. అండ్ ఇక్కడ మొత్తం కూడా ఒక ట్రయాంగిల్ వి షేప్ అంటారు కదా, ఈ వీ షేప్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్ వచ్చేసి కట్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సింగిల్ కలర్ వేసుకోవాలన్నా డబుల్ కలర్ వేసుకోవాలన్నా ఈ వర్క్ అయితే ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈ వర్క్లో ఉండే హ్యాండ్స్ కూడా చాలా వరకు మనం కట్ వర్క్కి అయితే యూజ్ చేయొచ్చండి. అంటే బార్డర్ వర్క్స్ ఎలా చేస్తాం కదా, అలాంటి వాటికి కూడా యూజ్ చేయొచ్చు. చాలా డీసెంట్గా చాలా బాగుంటుంది అనమాట. కొన్ని వర్క్స్ వేసేటప్పుడు ఎలాంటి వాటికి ఏది వేయాలి అని మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. మీరు ఎప్పుడైనా అలా కన్ఫ్యూజ్ అయ్యారా? కన్ఫ్యూజ్ అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. నేను ఏం వెయ్యాలి అని వేసేదాకా ఆలోచిస్తూనే ఉంటా, కన్ఫ్యూజ్ అవ్వను కానీ ఆలోచిస్తూనే ఉంటా. అలా ఆలోచించే దగ్గర ఒక ఫ్రేమ్కి ఇంకో బ్లౌజ్కి ఇంకో బ్లౌజ్కి పెట్టడానికి మధ్యలో అయితే టైం చాలా వేస్ట్ చేస్తూ ఉంటా. కానీ కస్టమరే డిజైన్ సెలెక్ట్ చేశారనుకోండి, వర్క్ ఇంకా చాలా ఫాస్ట్గా వేస్తామన్నమాట మనము. సో ఇది కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న వరకు వెంటనే పెట్టేసి ఫ్రేమ్ వేసేసాను. నేను వెయ్యాలంటే మాత్రం ఇది వేద్దామా, ఇది బాగుంటుందా, ఇంకోటి వేద్దామా, ఇట్లా ఆలోచిస్తూ ఉంటా. అండ్ ఈ కుందన్స్ గురించి కూడా అడిగారు. ఈ కుందన్స్ వచ్చేసి సిల్వర్ కలర్ కుందన్స్. ఇంతకుముందు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే ఇవే యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మగ్గం వర్క్ వాళ్ళు యూస్ చేసే కుందన్సే యూస్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇంకా ఈ కుందన్స్ ఏంటి అని అంటే నైట్ టైంలో ఇంకా ఎక్కువ షైన్లా కనిపిస్తాయి అన్నమాట. కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గానే పడతాయి, మరి హై కాస్ట్ కుందన్స్ అయితే కాదు. బట్ ఏంటంటే నైట్ టైం ఈ వైట్ కలర్ ఎక్కువ షైన్ కనిపిస్తుందండి, మాకు ఇదే వేయండి అని కొంతమంది కస్టమర్స్ స్పెసిఫిక్గా అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం పెడతాను. అలా అడిగిన వాళ్ళకి ఖచ్చితంగా పెడతాను. లేదు అలా మేము వేసుకోము, నార్మల్ మగ్గం వర్క్ లాంటివి ప్లెయిన్ కుందన్స్ పెట్టండి అంటే ఇక ప్లెయిన్ కుందన్స్ కూడా పెడతాను. అంటే మన దగ్గర కస్టమర్స్ కొంతమంది ఇలా కుందన్స్ కూడా సెలెక్ట్ చేసుకుంటారు, మాకు స్పెసిఫిక్గా ఇదే కావాలి అని చెప్పేసి. సో కస్టమర్ రిక్వైర్మెంట్ అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకి ఏం కావాలి అనేది మనం ఫస్ట్ ఆలోచిస్తాము. వాళ్ళు ఎలా ఉంటే ఇష్టపడతారు అనేది కూడా ముందు ఆలోచిస్తూ ఉంటాము. ఇంకా ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసేసేసేసి ఇంకా ఫ్రేమ్ అయితే తీసేసానండి. ఇంకా అక్కడితో ఆ వ్లాగ్ అనేది కంప్లీట్ చేశాను. ఆ వ్లాగ్ ముందు రోజుది, నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ మనకి ఫోటోషూట్ అయితే జరిగింది కదా. ఆ ఫోటోషూట్కి సంబంధించి ఏం జరిగింది అంటే అత్తయ్య, పిన్ని అండ్ అమ్మాయి వాళ్ళ అమ్మ, అంటే నాకు అత్తయ్య అవుతుంది. ఈవిడ వచ్చేసి మా సొంత అత్తయ్య. ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో చూశాను కదా, కుమారి అత్తయ్య. సో ఆవిడ మా అత్తయ్య. ఈవిడ బ్లూ కలర్ శారీ కట్టుకున్నాము, మా పిన్ని అనమాట. ఇంకా అందరూ వచ్చారు, ఫోటోషూట్ ఎలా జరుగుతుంది కదా, ఫ్యామిలీ పిక్ కూడా దిగొచ్చు అని. నేను ఒక్కదాన్నే బ్రష్ కూడా చేయకుండా మధ్యాహ్నం 12:30 ఒకటైంది, అప్పటికి కూడా బ్రష్ చేయలే నేనైతే. మిషన్ దగ్గరే ఉండిపోయా, కొంచెం అర్జెంట్ బ్లౌజ్ ఉంది అని చెప్పేసి. ఇదిగోండి మా తమ్ముడు చూడండి నీట్గా రెడీ అయ్యాడు. నేను మాత్రం ఇంట్లో పని మనిషి కంటే ఘోరంగా ఉన్నా అనమాట. సో ఓకే పర్లేదు, ఎవరన్నా చూస్తే ఇంట్లో పని చేసే అమ్మాయినేమో అనుకుంటారు. నిజమే కదండి, మనం పని చేసుకునే వాళ్ళమే, ఎలా ఉంటే తప్పే ఉంది చెప్పండి. సో ఇంకా కిందకి వచ్చేసి 12:31 ఆ టైంలో బ్రష్ చేశాను. ఇంకా బ్రష్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఆకలి అవుతుందన్నమాట, ముందు తినేసేయాలి. ఇంకా వీళ్ళు ఫోటోషూట్ ఒకవైపు చేస్తూ ఉంటే ఇంకోవైపు నేను తినలేక ఇంట్లోనే వంటగదిలోనే కూర్చొని తినేసి ఒకేసారి బయటకు వచ్చేసేసాను అనమాట. మళ్ళీ వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది కదా నేను తింటూ ఉంటే అని చెప్పేసేసి. ఇంకా వీళ్ళు ఫోటోషూట్ చేస్తున్నారు. అండ్ ఇతను రామ్ అండ్ కాసిరెడ్డి అన్నయ్య వచ్చారనమాట. వీళ్ళిద్దరు ఫోటోషూట్ అయితే చాలా బాగా చేస్తారు. అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది మనకి, కొత్త అనే ఫీలింగ్ ఉండదు. మాకు కొంచెం రిలేటివ్స్ అనమాట కాసిరెడ్డి అన్నయ్య వాళ్ళు. ఇంకా ఆ రోజు అది అయిపోయి ఫోటోషూట్ అంతా అయిపోయిన తర్వాత అత్తయ్య అరిసెలు చేస్తున్నారు. యాక్చువల్లీ అత్తయ్యకి హెల్త్ బాగాలేదు, కాలు నొప్పి ఉంది, ఎక్కువసేపు నుంచోకూడదు, వద్దు అని చెప్పాము. కానీ అత్తయ్య వాళ్ళు ఏంటి అని అంటే ఇంట్లో ఏదన్నా ఉండాలి కదా చేస్తాను అని చెప్పేసి చేస్తున్నారు. అండ్ మా నాన్నగారికి చాలా ఇష్టం ఇలా అరిసెలు అంటే. నేను ఎక్కువ తిన్ను కానీ బట్ ఈరోజు ఏంటో అరిసెలు చూడంగానే తినాలనిపించింది, ఒకటి తిన్నాను. అసలు టేస్ట్ అయితే ఆసమ్ అయితే ఉందండి. అత్తయ్య గారు ఇలాంటివన్నీ కూడా అరిసెలు అవ్వనియండి, చక్రాలు అవ్వనియండి, ఇవన్నీ చాలా నీట్గా చాలా బాగా చేస్తారు. అసలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట, చూస్తే తినాలనిపించేలా ఉంటాయి. ఇవి ఒక ట్రిప్ అనమాట, ఇంకో ట్రిప్ చేయాల్సినవి. ఇవి ప్యూర్ మొత్తం కూడా మంచి బెల్లం యూస్ చేసి చేసేవండి. అండ్ ఇంట్లో హోమ్ ఫుడ్ కదా, చాలా బాగుంటుంది అనమాట, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ బెల్లంతో చేసింది కాబట్టి తినొచ్చు ఎవరైనా, ప్రాబ్లం ఉండదు. ఇంకా అక్కడి నుంచి మన వ్లాగ్స్ అనేది కూడా కంప్లీట్ అయితే అవుతూ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొంతమంది అడుగుతున్నారు, వ్లాగ్ అనేది షూట్ చేసేటప్పుడు మొత్తం వర్క్ అయిపోయినాక షూట్ చేస్తారా, ముందు షూట్ చేస్తారా అనేది. ఎప్పుడు షూట్ చేస్తామనేది తెలియదండి. ఆ టైంకి షూట్ చేయాలి అనేది గుర్తొస్తే మాత్రం షూట్ చేస్తామని అయితే చెప్పొచ్చు అనమాట. ఇది నిజమైతే కరెక్ట్. ఇది తీయాలి ఇది తీయాలి అని ముందైతే ఏం గుర్తుపెట్టుకోము. ఆ టైంకి చేతిలో ఫోన్ ఉంటే తీసేస్తాం, లేకపోతే లేదు. ఇంకా ఫైనల్గా ఇంకా చెట్లు పెంచుతున్నాం కదా, చెట్లు మొలకలు వేసాం కదా, అప్పుడు అత్తయ్య వేసింది, అవన్నీ కూడా చెట్లు అయితే పెరిగాయి, బాగా వచ్చాయండి. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవన్నీ కాయలు పండినప్పుడు కూడా చూపిస్తాను. సో ఫైనల్గా ఈరోజు మన వ్లాగ్ అయితే ఇది. ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.